Stop.
Hi hello viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న శ్రీలంక వర్సెస్ బంగ్లాదేశ్ ఉమెన్స్ ఏషియా కప్లో శ్రీలంక 7 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. అదేవిధంగా మధ్యాహ్నం మ్యాచ్ అయితే థాయిలాండ్ వర్సెస్ మలేషియా, దాంట్లో థాయిలాండ్ 22 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో థాయిలాండ్ 133 స్కోర్ చేయగా మలేషియా వాళ్ళైతే 111 రన్స్తోనే సరిపెట్టుకున్నారు, 8 వికెట్స్ కోల్పోయి. వీళ్ళైతే 6 వికెట్స్ కోల్పోయి రన్ చేజ్ అయితే చేశారని చెప్పుకోవచ్చు. అండ్ ఈ శ్రీలంక వర్సెస్ బంగ్లాదేశ్ ఉమెన్స్ మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక ఫ్యూ అప్డేట్స్ అయితే ఉన్నాయి, అవి నేను తెలియజేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, ఎట్లాగో మ్యాచ్ వీడియో కూడా చూస్తారు కాబట్టి. ఏంటంటే ముందుగా ఈ ఛాంపియన్స్ ట్రోఫీ గురించి పాకిస్తానీలు చాలా రకాలుగా స్పందిస్తున్నారు. హసన్ అలీ కానీ మోహ్సిన్ నక్వీ కానీ ఇద్దరు కూడా భారత్కి బీటుగానే అంటే వ్యతిరేకంగా స్పందిస్తున్నారు. ఇండియా రాకపోయినా పర్వాలేదు కానీ ఛాంపియన్స్ ట్రోఫీ అయితే పాకిస్తాన్ని దాటి హైడ్రీ మోడల్లో అయితే నిర్వహించేలా మేము ఆసక్తి చూపబోము, ఇండియా రాకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఎగతాళి చేసి మాట్లాడుతున్నారు. మరి ఇండియా రాకపోతే ఎంత నష్టం వాటిల్తుందో అది నష్టం వాటిల్లిన తర్వాత ఇప్పుడు తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, ఐపీఎల్కి సంబంధించిన ఒక 3-4 అప్డేట్స్ ఉన్నాయి. 3-4 కూడా కాదు, 2-3 అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఏంటంటే ఢిల్లీ క్యాపిటల్స్కి సంబంధించినవి 2 ఉన్నాయి. మొదటిగా రిషబ్ పంత్ ని క్యాప్టెన్సీ నుంచి తొలగించబోతున్నట్టు తెలుస్తుంది. ఎట్లాగో వీళ్ళు రికీ పాంటింగ్ని తీసేసుకున్నారు కదా, సో రిషబ్ పంత్ను కూడా వీళ్ళు తొలగించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తోంది. మరి చూడాలి ఎవరిని కెప్టెన్ చేస్తారనేది కూడా. అండ్ చెన్నైకి వెళ్తాడన్న వార్తలు కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి రిషబ్ పంత్ మరి ఎంతవరకు సరైనదో చూడాలి మరి మెగా వేలం వచ్చిన తర్వాత. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే ఐపీఎల్కి సంబంధించిన నెక్స్ట్ అప్డేట్ విషయం ఏంటంటే ఈ మంత్ లాస్ట్ అంటే ఈ మంత్ ఎండింగ్లో ఐపీఎల్ టీమ్ ఓనర్స్ అందరూ అందుబాటులో ఉండాలని కోరింది బీసీసీఐ. ఎందుకంటే వచ్చే ఏడాది కోసం 3 ఏళ్ల పాటు అద్దె పెట్టుకునే ప్లేయర్స్ కోసం ఈ మెగా వేలం ఎలా నిర్వహించాలనేది కూడా ముంబైలో సమావేశం అవబోతున్నట్టు తెలుస్తోంది. అండ్ మనకి నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే మనకి కరుణ్ నాయర్ అసిస్టెంట్ కోచ్గా సెలెక్ట్ అయ్యాడు. అండ్ బౌలింగ్ కోచ్గా అయితే మోర్ని మార్కెల్ అని తెలుస్తోంది. నేనైతే ఈ విషయం పట్ల సంతృప్తిగా లేను. ఎందుకంటే లక్ష్మీపతి బాలాజీ కానీ జహీర్ ఖాన్ లాంటి బౌలర్స్ కానీ వచ్చింటే ఎంతో కొంత బలంగా తయారవుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఇండియా ఇప్పటికీ బలమే, బలహీనత కాదు. ఎందుకంటే మోర్ని మోర్కెల్ లాంటి బౌలర్స్ దిగ్గజాలే కాదని నేను చెప్పలేను. కానీ పాకిస్తాన్కి ఆయన బౌలింగ్ కోచ్ చేసినప్పుడు కనీసం అంటే కనీసం నాకౌట్ స్టేజ్కి కూడా రాకపోయిందంటే ఇక దీన్ని బట్టి ఏ విధంగా అని చూసుకోవచ్చు. కానీ నేను ఇండియాని పాకిస్తాన్తో పోల్చట్లేదు. బట్ మంచి అనూహ్యమైన మెలకువలు అయితే ఆయన నుంచి మనం నేర్చుకొని మరింత బలంగా తయారవ్వాలని అయితే కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా చాలా లెంత్ అయిపోతుంది, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ topic India versus sorry Sri Lanka versus Bangladesh women's Asia Cup match number 4.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న బంగ్లాదేశ్కి ఏ మాత్రం స్టార్ట్ అయితే రాలేదు. ఎందుకంటే వాళ్ళు స్టార్టింగ్ ఆఫ్ the wickets మాత్రం 6 దగ్గర నుంచే స్టార్ట్ అయ్యాయి. దిలారా అఖ్తర్ కానీ ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు. కానీ ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నా కానీ నిగర్ సుల్తానా జ్యోతి లాస్ట్ వరకు ఉండి కనీసం అంటే కనీసం 100 రన్స్ రావడంలో కీలక పాత్ర తనదే అని చెప్పుకోవచ్చు. 18 for the loss of 4 wickets కాడ నుంచి ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. 30+ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. ఈ తరుణంలో షోర్నా అఖ్తర్ 25 రన్స్ వేసి అవుట్ అయ్యింది. ఆ తర్వాత మళ్ళీ బంగ్లాదేశ్ యొక్క వికెట్స్ పరంపర మళ్ళీ కొనసాగిందని చెప్పుకోవచ్చు. సో వికెట్ల పరంపర 48 టాప్ స్కోరర్ నిగర్ సుల్తానా జ్యోతి, అంతకుమించి ఎవరు కూడా ఆకట్టుకోలేదు. సో ప్రియదర్శినికి 3 వికెట్లు వచ్చాయి. అండ్ ఇంకా అందరూ తలా చేయి వేయడంతో 2-1 అలా సాధించారు. కానీ బంగ్లాదేశ్ కంటే శ్రీలంక క్లినికల్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఆల్రౌండర్ విభాగంలో బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో లక్ష్య ఛేదనకు దిగిన శ్రీలంకకి మాత్రం సూపర్ స్టార్టే రావటం జరిగింది. 32 రన్స్ ఓపెనింగ్ స్టార్ట్ వచ్చిన తర్వాత చమారి అటపట్టు 12 రన్స్ వేసి అవుట్ అయింది. 12 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత హర్షిత సమర విక్రమ బ్యాటింగ్లోకి వచ్చింది. ఓ బ్యాటర్ 52 రన్స్ అయితే చేసి అవుట్ అయింది. అప్పటికి సాధించాల్సిన లక్ష్యం మరింత చిన్నగా అయిపోయింది. ఇద్దరి మధ్య 54 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది. ఆ 86 స్కోర్ ఉన్నప్పుడు ఎవరైతే 50 రన్స్ వేసి అవుట్ అయిందో ఆ బ్యాటర్ అయితే అవుట్ అయింది. అప్పటికే పార్ట్నర్షిప్ కూడా బ్రేక్ అయింది. లాస్ట్లో హర్షిత సమరవిక్రమ కూడా 33 రన్స్ వేసి అవుట్ అయింది. కానీ 2 రన్స్ కావాల్సిన నేపథ్యంలో విన్నింగ్ షాట్ని పూర్తి చేసి 7 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది శ్రీలంక. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఇండియా వర్సెస్ UAE 2 o'clock అయితే మ్యాచ్ అయితే ఉంది. ఆ తర్వాత పాకిస్తాన్ వర్సెస్ నేపాల్, ఒకటి గెలిచిన టీం ఒకటి ఓడిపోయిన టీం అయితే అడుగు పెట్టబోతున్నాయి. కాబట్టి మరి పాకిస్తాన్కి ఈ మ్యాచ్ ఒక మంచి బూస్టప్. ఎందుకంటే వాళ్ళు టీమిండియాతో అనూహ్యమైన ఓటమినైతే చవి చూస్తారు. కాబట్టి మరి మ్యాచ్లో గెలిచి మేము కూడా రేస్లో ఉన్నామని నిరూపిస్తారా లేకపోతే నేపాల్కే మ్యాచ్ అప్పచెప్తారా అనేది కూడా చూడాలి. ఎందుకంటే మనం పాకిస్తాన్ని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. నిదాదార్ కానీ పాతిమా కానీ అందరూ మంచి ఫామ్లోనే ఉన్నారు. వాళ్ళు తలుచుకుంటే చేయగలిగే శక్తి సామర్థ్యాలు దగ్గర ఉన్నాయి కాబట్టి. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.